యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ఎదుట ట్రిపుల్ ఆర్ రైతు ఐక్యవేదిక మహాధర్నా చేపట్టారు. ఈ నేపథ్యంలో పోలీసులు కలెక్టరేట్ వచ్చే రహదారిపై మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. రైతులు నిర్వహించే ధర్నా ర్యాలీకి పోలీసులు అనుమతి ఇవ్వలేదు. ఎవరు అనుమతి లేని ధర్నాలో పాల్గొనేందుకు కలెక్టరేట్ పరిసర ప్రాంతాల్లోకి రావద్దని భువనగిరి జోన్ డీసీపీ రాజచంద్ర తెలిపారు. కలెక్టరేట్ ఎదుట ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు.
ధర్నా కాల్ ఇవ్వడం జరిగింది భువనగిరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర. దానికి ఎటువంటి పర్మిషన్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇష్యూ చేయబడలేదు. సో అందరికీ వినతి చేస్తున్నాం, పర్మిషన్ లేకుండా ప్రొటెస్ట్ పార్టిసిపేట్ చేయొద్దు. సో దానికి సంబంధించి మేము పోలీస్ సైడ్ నుంచి కూడా మేము ఏదైతే బందోబస్తు బందోబస్తు.
ఎంత బందోబస్తు ఏర్పాటు చేశారు సార్?
అందరికీ చేస్తున్నాం. ఇప్పుడైతే లోకల్ ఫోర్స్ని బందోబస్తు.
అంటే నేను 1.46 కానీ
ఏం లేదు, ఏం లేదు. ఇవాళ ధర్నా కాల్ ఇవ్వడం జరిగింది భువనగిరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర. దానికి ఎటువంటి పర్మిషన్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇష్యూ చేయబడలేదు. సో అందరికీ వినతి చేస్తున్నాం, పర్మిషన్ లేకుండా ప్రొటెస్ట్ పార్టిసిపేట్ చేయొద్దు. సో దానికి సంబంధించి మేము పోలీస్ సైడ్ నుంచి కూడా మేము ఏదైతే బందోబస్తు
ఎంత బందోబస్తు ఏర్పాటు చేశారు సార్?
అందరికీ చేస్తున్నాం. ఇప్పుడైతే లోకల్ ఫోర్స్ని బందోబస్తు.
అంటే నేను 1.4.